నమస్కారం. ఈరోజు మనం మన రాజ్యాంగంలో ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. అదే రాజ్య విధాన ఆదేశిక సూత్రాలు. పేరు వినడానికి చాలా బరువుగా ఉంది కదా?
అవును.
కానీ దీని వెనుక ఒక పెద్ద కథే ఉంది. మన రాజ్యాంగ నిర్మాతలు కొన్ని ఆశయాలను రాజ్యాంగంలో పెట్టారు. కానీ వాటిని అమలు చేయలేదని మనం కోర్టుకు వెళ్లలేము అన్నారు.
అవును, ఇక్కడే అసలు చిక్కు మొదలవుతుంది. ఇవి రాజ్యాంగంలోని నాలుగో భాగంలో 36 నుంచి 51వ ప్రకరణల వరకు ఉన్నాయి.
ఓ.
వీటిని మనం ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. అయితే ఇవి కేవలం అందమైన మాటలు కాదు. భారతదేశాన్ని ఒక సంక్షేమ రాజ్యంగా, అంటే ఒక వెల్ఫేర్ స్టేట్గా మార్చడానికి వేసిన పునాది రాళ్లు ఇవి.
నిజానికి డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ వీటిని రాజ్యాంగంలోని నూతన అంశాలు అన్నారు.
అవును.
ఆ తర్వాత గ్రాన్విల్ అస్టిన్ అనే రాజ్యాంగ నిపుణుడైతే ప్రాథమిక హక్కులను, ఈ ఆదేశిక సూత్రాలను రెండింటినీ కలిపి రాజ్యాంగం యొక్క అంతరాత్మ అన్నారు.
అంతరాత్మ, ఎంత పెద్ద మాట అది!
అవును. అంతరాత్మ అంటున్నారంటే వాటి ప్రాముఖ్యత చాలా ఎక్కువే ఉండాలి. కాబట్టి ఈరోజు మన చర్చలో తేల్చుకోవాల్సిన విషయం ఇదే. కోర్టు ద్వారా అమలు చేయలేని ఈ సూత్రాలు కేవలం అందమైన మాటల దండనా, లేక వాటికి నిజమైన శక్తి ఉందా? మనకు అందిన ఈ పత్రాల సహాయంతో ఈ విషయాన్ని లోతుగా పరిశీలిద్దాం. సరే, మొదటి విషయానికే వద్దాం. ఈ సూత్రాలకు న్యాయ సంరక్షణ లేదు అన్నారు. ఇది కొంచెం గందరగోళంగా ఉంది.
అవును.
ఒకవైపు ఇవి దేశ పాలనకు ప్రాథమికమైనవి అంటున్నారు. మరోవైపు వీటికోసం కోర్టుకు వెళ్లలేము అంటున్నారు. మరి ప్రభుత్వాలు వీటిని పట్టించుకోపోతే ఏం జరుగుతుంది? వాళ్లకి జవాబుదారీతనం ఎలా ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడే మన రాజ్యాంగ నిర్మాతల తెలివి దాగి ఉంది. ప్రకరణ 37 ఏం చెబుతుందంటే, ఈ సూత్రాలు న్యాయస్థానాల ద్వారా అమలుకు యోగ్యమైనవి కానప్పటికీ దేశపాలనలో ఇవి ప్రాథమికమైనవి.
ప్రాథమికమైనవి.
అవును. చట్టాలను రూపొందించేటప్పుడు వీటిని వర్తింపచేయడం ప్రభుత్వ విధి. అంటే ఇవి ప్రభుత్వానికి ఒక నైతిక బాధ్యత, ఒక దిక్సూచి లాంటివి.
కానీ నైతిక బాధ్యత అనేది రాజకీయాల్లో చాలా బలహీనమైన పదం కదా? ఓట్లు, అధికార సమీకరణాల ముందు ఈ నైతికత నిలబడుతుందా? చరిత్రలో ప్రభుత్వాలు ఈ సూత్రాలను పక్కన పెట్టిన సందర్భాలు లేవా?
మీరు చెప్పింది నిజమే. అందుకే రాజ్యాంగ సభలో దీనిపై పెద్ద చర్చ జరిగింది. ఆ చర్చలోనే కేటీ షా అనే సభ్యుడు ఒక అద్భుతమైన పోలికను వాడారు.
ఏంటది?
ఇవి బ్యాంకు తన దగ్గర వనరులు ఉన్నప్పుడు మాత్రమే చెల్లించే చెక్కులాంటివి అనన్నారు.
వావ్, అది చాలా స్పష్టతనిస్తుంది.
అవును. ఆ రోజుల్లో దేశం దగ్గర డబ్బు లేదు, కానీ ఆశయాలు ఆకాశమంతున్నాయి. పేదరికం, నిరక్షరాస్యత, అసమానతలు, వీటన్నింటినీ ఒకేసారి పరిష్కరించడం అసాధ్యం కదా?
అసాధ్యం.
అందుకే భవిష్యత్ ప్రభుత్వాలకు ఇదొక లక్ష్యంగా నిర్దేశించారు. దేశం ఆర్థికంగా బలపడిన కొద్దీ ఈ ఆశయాలను ఒక్కొక్కటిగా నిజం చేయాలనేది వారి ఉద్దేశమన్నమాట.
అంటే ఇది ఒక రకంగా ప్రభుత్వానికి దీర్ఘకాలిక లక్ష్యాలు.
ఖచ్చితంగా.
అమలు చేయలేనప్పుడు మరి వీటిని రాజ్యాంగంలో పెట్టడం వెనుక ఉద్దేశ్యమేమిటి? కేవలం ఒక నైతిక పాఠం చెప్పటానికా? ఈ ఆలోచనలను మన రాజ్యాంగ నిర్మాతలు ఎలా వర్గీకరించారు?
ప్రధాన లక్ష్యం సామాజిక, ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని సాధించడం.
ఓకే.
రాజకీయ ప్రజాస్వామ్యం మనకు ఓటు హక్కుతో వచ్చింది. కానీ నిజమైన ప్రజాస్వామ్యమంటే అందరికీ సమాన అవకాశాలు, గౌరవప్రదమైన జీవితం లభించినప్పుడే సాధ్యం. ఈ ఆశయాలను మూడు ప్రధాన భావజాలాల కింద మనం చూడొచ్చు.
అవేంటి?
సామ్యవాద నియమాలు, గాంధేయవాద నియమాలు మరియు ఉదారవాద మేధోపర నియమాలు. ఇవి వేర్వేరు తత్వాలకు అద్దం పడతాయి.
సరే, ఆ వర్గీకరణను విడమర్చి చూద్దాం. ముందుగా సామ్యవాద నియమాలు, సోషలిస్ట్ అన్నమాట. పేరు వినగానే మనకు సంపద పంపిణీ, సమానత్వం గుర్తుకొస్తాయి. ఇందులో ముఖ్యమైనవి ఏవి?
వీటి ముఖ్య ఉద్దేశ్యం సమాజంలో అసమానతలను తగ్గించడం. ఉదాహరణకు ప్రకరణం 39 చూడండి. అదేం చెబుతుందంటే పౌరులందరికీ స్త్రీ పురుషుల భేదం లేకుండా జీవనోపాధికి సమాన హక్కుండాలి.
రైట్.
సమాజ భౌతిక వనరులు అందరి మేలు కోసం పంపిణీ కావాలి. సంపద కొద్దిమంది చేతుల్లో కేంద్రీకృతం కాకూడదు మరియు స్త్రీ పురుషులకు సమాన పనికి సమాన వేతనం ఉండాలి.
సమాన పనికి సమాన వేతనం. ఇది వినడానికి చాలా బావుంది. కాని ఆచరణలో ఎంతవరకు సాధ్యమైంది? ఇది కేవలం కాగితం మీద ఉన్న ఆదర్శంగానే మిగిలిపోయిందా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. మొదట్లో అలానే అనిపించినా ఈ సూత్రం ఆధారంగానే పార్లమెంట్ సమాన వేతన చట్టం 1976ను తీసుకువచ్చింది.
ఓ, అంటే చట్టం చేశారా?
అవును. అలాగే కనీస వేతనాల చట్టం కూడా ఈ సామ్యవాద స్ఫూర్తి నుంచి పుట్టిందే. మరో అద్భుతమైన ఉదాహరణ 42వ సవరణ ద్వారా చేర్చిన ప్రకరణ 39A.
అదెందులోది?
ఇది పేదలకు ఉచిత న్యాయ సహాయం అందించాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తోంది.
Free legal aid.
Exactly. దీని ఫలితమే మనం ఈరోజు చూస్తున్న జాతీయ న్యాయ సేవల అధికార సంస్థ, నల్సా అంటాం కదా?
అవునవును, NALSA.
అంటే ఈ సూత్రాలు నిశ్శబ్దంగా చట్టాలను, ప్రభుత్వ విధానాలను ప్రభావితం చేస్తూనే ఉన్నాయి.
ఇప్పుడు గాంధేయవాద నియమాల గురించి మాట్లాడుకుందాం. గాంధీజీ ఆశయాలు మన రాజ్యాంగానికి ఆత్మలాంటివి అంటారు. ఈ సూత్రాలలో ఆ ప్రతిబింబం ఎలా కనిపిస్తుంది?
స్పష్టంగా కనిపిస్తుంది. గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం దీనికి ఉత్తమ ఉదాహరణ. ప్రకరణ 40 గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసి వాటికి స్వయం పరిపాలనా అధికారాలు ఇవ్వాలి అని చెప్తుంది.
ఇది చాలా కాలం పాటు కేవలం ఒక సూత్రంగానే ఉండిపోయింది కదా?
అవును. కానీ 1992లో 73వ రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థకు రాజ్యాంగ బద్ధత కల్పించారు.
రాజ్యాంగబద్ధత.
ఇది ఈ సూత్రం యొక్క ప్రత్యక్ష అమలు.
అయితే గాంధీజీ గ్రామస్వరాజ్యం అనే కల ఇప్పటి పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా నిజంగా నెరవేరిందా? లేక ఇది కేవలం ఒక పరిపాలనాపరమైన నిర్మాణంగా మిగిలిపోయిందా? ఇప్పటికీ నిధులు, అధికారాల కోసం రాష్ట్ర ప్రభుత్వాలపై ఆధారపడాల్సి వస్తోంది కదా?
మీరు చెప్పింది వాస్తవం. పూర్తిస్థాయిలో గాంధీజీ ఆశయం నెరవేరిందని చెప్పలేం. అధికారాల బదిలీలో ఇంకా చాలా సవాళ్లు ఉన్నాయి. కానీ అట్టడుగు స్థాయి ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు రాజకీయ భాగస్వామ్యం కల్పించడంలో ఈ వ్యవస్థ ఒక విప్లవాన్నే తెచ్చింది.
నిజమే.
ఇది ఒక ప్రయాణం, గమ్యం కాదు. ఇదే గాంధేయవాద సూత్రాల్లో మరొకటి, ప్రకరణ 48లోని గోవధ నిషేధం.
ఓ, ఇది కూడానా?
అవును, ఇది అనేక రాష్ట్రాలలో చట్టాలను ప్రభావితం చేసింది. ఇప్పటికీ దేశవ్యాప్తంగా సామాజికంగా, రాజకీయంగా ఒక సున్నితమైన చర్చనీయాంశంగానే ఉంది. ఇది ఈ సూత్రాల సజీవతకు నిదర్శనం.
ఇక మూడవది, ఉదారవాద మేధోపర నియామకాలు, లిబరల్ ఇంటలెక్చువల్. ఈ పదం కొంచెం కొత్తగా ఉంది. దీని అర్థమేమిటి?
ఇవి ఆధునిక ఉదారవాద ఆలోచనలకు ప్రతిరూపాలు. ఇందులో అత్యంత ఎక్కువగా చర్చకు వచ్చేది ప్రకరణ 44.
ఉమ్మడి పౌరస్మృతి, యూనిఫామ్ సివిల్ కోడ్.
ఖచ్చితంగా. అంటే మతంతో సంబంధం లేకుండా దేశ పౌరులందరికీ వివాహం, విడాకులు, వారసత్వం వంటి విషయాలలో ఒకే రకమైన చట్టాలను తీసుకురావడం.
ఇది ఎన్నో దశాబ్దాలుగా ఒక లక్ష్యంగానే ఉంది.
అవును, కానీ దాని అమలు చాలా సంక్లిష్టమైనది.
ఉమ్మడి పౌరస్మృతి కాకుండా ఈ వర్గంలో ఇంకా ఏమైనా ముఖ్యమైన సూత్రాలున్నాయా?
ఓ, చాలా ఉన్నాయి. మన ప్రజాస్వామ్యానికి మూలస్తంభం లాంటిది ప్రకరణ 50.
ఏంటది?
ఇది కార్యనిర్వాహక శాఖ నుండి న్యాయశాఖను వేరు చేయాలి అని చెబుతుంది.
అంటే ప్రభుత్వం జోక్యం లేకుండా జ్యుడిషియరీ స్వతంత్రంగా పనిచేయాలి.
అవును, మన దేశంలో న్యాయ వ్యవస్థకున్న గౌరవానికి, స్వాతంత్ర్యానికి ఈ సూత్రమే పునాది. అలాగే ప్రకరణ 51 అంతర్జాతీయ శాంతిని, భద్రతను ప్రోత్సహించడం.
ఇది మన విదేశాంగ విధానానికి మార్గదర్శి.
అవును, పంచశీల ఒప్పందం లాంటివి ఈ సూత్రం స్ఫూర్తితోనే రూపుదిద్దుకున్నాయి.
ఈ పత్రాలలో అత్యంత ఆసక్తికరమైన భాగం ఇదే అనిపిస్తోంది. ఒకవైపు కోర్టులో అమలు చేయగల ప్రాథమిక హక్కులు, మరోవైపు కేవలం మార్గదర్శకాలైన ఆదేశిక సూత్రాలు.
అవును.
ఒకటి వ్యక్తి స్వేచ్ఛ గురించి మాట్లాడితే మరొకటి సమాజ శ్రేయస్సు గురించి మాట్లాడుతుంది. ఈ రెండింటి మధ్య ఘర్షణ అనివార్యం కదా? ఈ సంఘర్షణ ఎలా మొదలైంది? ఎలా పరిష్కారమైంది?
ఇదొక అద్భుతమైన రాజ్యాంగ ప్రయాణం. ఈ రెండింటి మధ్య సమతుల్యత కోసం న్యాయ వ్యవస్థకు, పార్లమెంటుకు మధ్యొక పెద్ద మేధోపరమైన యుద్ధమే జరిగింది.
యుద్ధమే జరిగిందా?
ఒక రకంగా. ప్రారంభంలో 1951లో చంపకం దొరైరాజన్ కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది.
ఏం చెప్పింది?
ప్రాథమిక హక్కులే ఉన్నతమైనవి, వాటి ముందు ఆదేశిక సూత్రాలు తలవంచాల్సిందే అని.
కాని పార్లమెంట్ దీంతో ఏకీభవించలేదనుకుంటా. ఎందుకంటే జమీందారీ వ్యవస్థ రద్దు, భూ సంస్కరణలు వంటివి అమలు చెయ్యాలంటే ఆస్తి హక్కు అడ్డొస్తుంది కదా.
కరెక్ట్.
అప్పట్లో ఆస్తి హక్కు ప్రాథమిక హక్కు. సో పార్లమెంట్ రాజ్యాంగ సవరణల ద్వారా ఆదేశిక సూత్రాలకు ప్రాణం పోయడానికి ప్రయత్నించింది. ఇది న్యాయ వ్యవస్థకు పార్లమెంటుకు మధ్య ఒక ఘర్షణకు దారితీసింది. ఆ తర్వాత వచ్చిన గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు లేదని ఒక సంచలనాత్మక తీర్పు ఇచ్చింది.
పార్లమెంటుకు అధికారం లేదందా?
లేదు అంది. దీంతో పార్లమెంట్ ఆధిపత్యానికి పెద్ద దెబ్బ తగిలింది.
ఈ ఘర్షణ పతాక స్థాయికి చేరింది చారిత్రాత్మకమైన కేశవానంద భారతి కేసులో అనుకుంటా.
అవును, 1973లో.
ఈ కేసులోనే రాజ్యాంగ మౌలిక స్వరూపమనే సిద్ధాంతం వచ్చింది కదా?
అవును, బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్.
ఒక్క నిమిషం, ఈ రాజ్యాంగ మౌలిక స్వరూపమనే పదం చాలా బలంగా ఉంది. అంటే ఏమిటిది సింపుల్గా చెప్పాలంటే?
అద్భుతమైన ప్రశ్న. ఇది భారత న్యాయ చరిత్రలోనే ఒక మైలురాయి. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, పార్లమెంటుకు రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉంది, కానీ రాజ్యాంగాన్ని తిరిగి రాసే అధికారం లేదు.
ఓకే.
అంటే రాజ్యాంగం యొక్క ఆత్మను, దాని పునాది లక్షణాలను మార్చలేరు.
ఉదాహరణకు?
ఉదాహరణకు ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సమాఖ్య వ్యవస్థ ఇలాంటివి. మీరు ఇంటిని రిపేర్ చేసుకోవచ్చు, రంగులు మార్చుకోవచ్చు, కానీ పునాదులను పెకిలించలేరన్నమాట.
వావ్, మంచి పోలిక. ఈ తీర్పు ద్వారా సుప్రీంకోర్టు పార్లమెంట్ అధికారాలకు ఒక లక్ష్మణరేఖ గీసింది.
కరెక్ట్.
అప్పుడు ఈ ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాల మధ్య గొడవకు ఒక ముగింపు దొరికినట్టేనా?
ఇంకా లేదు. అసలైన ముగింపు మినర్వా మిల్స్ కేసులో లభించింది, 1980లో.
ఆ కేసులో ఏం జరిగింది?
ఈ కేసులో సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన సమతుల్యతను తీసుకువచ్చింది. ఇక్కడ కోర్టు చెప్పిన విషయం కేవలం ఒక న్యాయపరమైన సర్దుబాటు కాదు, అదొక తాత్విక ప్రకటన.
ఆ తాత్విక ప్రకటన ఏమిటి?
ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాల మధ్య సమన్వయం మరియు సమతుల్యత. అదే రాజ్యాంగ మౌలిక స్వరూపంలో ఒక భాగమని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది.
సమన్వయం మరియు సమతుల్యత.
అవును, ఈ రెండిటినీ ఒక రథానికి ఉన్న రెండు చక్రాల వంటివి అని వర్ణించింది. ఒకటి లేకుండా మరొకటి ప్రయోజనకరం కాదు.
అంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాదు?
అస్సలు కాదు. వ్యక్తిగత స్వేచ్ఛలేని సమాజ శ్రేయస్సు నిరంకుశత్వానికి దారితీస్తుంది. అలాగే సామాజిక న్యాయం లేని వ్యక్తిగత స్వేచ్ఛ కొద్దిమందికే పరిమితమవుతుంది. అందుకే ఈ రెండూ ఒకదానికొకటి బలం చేకూర్చుకోవాలి, కాని శత్రువులుగా చూడకూడదని కోర్టు స్పష్టం చేసింది.
అద్భుతం!
రెండూ కలిసే ప్రయాణించాలి.
కాబట్టి కేవలం నైతిక సూచనలుగా ప్రారంభమైన ఈ సూత్రాలు చివరికి చట్టాలను, రాజ్యాంగ సవరణలను, చివరికి న్యాయస్థానాల తీర్పులను ప్రభావితం చేసేంత శక్తివంతంగా మారాయి.
అవును.
మనం మొదట అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికినట్లే ఉంది. ఇవి కేవలం అందమైన మాటలు కావు, వీటికి నిజమైన శక్తి ఉంది.
ఖచ్చితంగా. అవి కేవలం నిశ్శబ్ద ప్రేక్షకులు కావు. ప్రభుత్వ పాలనకు అవి ఒక దిక్సూచి. అంతకంటే ముఖ్యంగా అవి ప్రజల చేతిలో ఒక ఆయుధం.
అదెలా?
ఒక ప్రభుత్వం యొక్క పనితీరును అంచనా వేయడానికి ప్రజలకు, ప్రతిపక్షాలకు ఇవి ఒక కొలమానంగా ఉపయోగపడతాయి.
ఓ, అవును కదా.
ఎన్నికల సమయంలో అధికార పార్టీ తాము ఈ సూత్రాలను ఎంతవరకు అమలు చేశామని చెప్పుకుంటే, ప్రతిపక్షాలు ఎంతవరకు విఫలమయ్యాయని విమర్శించడానికి ఇవి ఒక ఆధారమవుతాయి.
ప్రభుత్వ పనితీరుకు ఒక కొలమానం. అంటే అంతిమంగా అధికారం ప్రజల చేతిలోనే ఉన్నట్లు లెక్క.
నిజమే. ఇవి కేవలం ఆదర్శాల జాబితా కాదు, ప్రభుత్వానికొక ప్రోగ్రెస్ రిపోర్ట్ లాంటివి. భారతదేశం ఎలాంటి సామాజిక, ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని సాధించాలనుకుంటుందో ఇవి నిరంతరం గుర్తుచేస్తూనే ఉంటాయి.
అవును, రాజ్యాంగ నిర్మాతల ఆశయాలకు, ఆకాంక్షలకు ప్రతిరూపాలవి. భారతదేశం ఎలాంటి దేశంగా ఉండాలో చెప్పే ఒక భవిష్యత్ చిత్రపటమవి.
చివరిగా ఒక ఆలోచన. ఈ పత్రాలలో ఉదారవాద సూత్రమైన ప్రకరణ 44 ఉమ్మడి పౌరస్మృతి గురించి ప్రస్తావించారు. భారతదేశంలాంటి వైవిధ్యభరితమైన సమాజంలో ఈ సూత్రాన్ని రేపే పూర్తిగా అమలు చేస్తే ఎదురయ్యే ఊహించని పరిణామాలు, సానుకూలమైనవి మరియు ప్రతికూలమైనవి ఏమయ్యుండవచ్చు? బహుళ సంస్కృతులు, మతాలు, ఆచారాలు ఉన్న సమాజంలో నిజమైన ఏకరూపత అంటే అందరినీ ఒకే గాటన కట్టడమా, లేక వారి వైవిధ్యాన్ని గౌరవిస్తూనే సమాన న్యాయాన్ని అందించడమా? ఇది ఆలోచించాల్సిన విషయం.